పవిత్ర కార్తీక మాసంలో నెంబర్ మూడు అనగా సోమవారం ప్రత్తిపాడులో డీసీసీబీ బ్యాంకుకు వెనుక ఉన్న ఖాళీ స్థలంలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ఆశీస్సుతో ప్రముఖ పురోహితులు తేజోమూర్తుల సుబ్రహ్మణ్య శర్మ ఆధ్వర్యంలో వేద పండితుల మంత్రోచ్చారణలతో కోటి దీపోత్సవం, సహస్రలింగార్చన తదితర కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు గురు భవానీ పత్రి రమణ మీడియాతో అన్నారు. ఈ సందర్భంగా పత్రి రమణ మీడియాతో మాట్లాడుతూ వెయ్యి రూపాయల టోకెన్ తీసుకొని ఈ మహాయజ్ఞంలో పాల్గొనే ఐదు వందల మంది దంపతులకు మొత్తం పూజా సామాగ్రి అందిస్తామని, ఐదు వందల శివలింగాలకు స్వయంగా అభిషేకం చేసే అవకాశంతో పాటు కోటి దీపాలను వెలిగించడంలో ప్రాధాన్యత కల్పిస్తామన్నారు. తెల్లవారుజామున మూడు గంటల నుండే వివిధ రకాల ప్రత్యేక పూజలతో పాటు ఇరవై నాలుగు రకాల ద్రవ్యాలతో పరమశివుడికి మహాకుంభాభిషేకం జరుగుతుందని, ఆసక్తి ఉన్న భక్తులు double nine four nine eight seven four three eight zero అలాగే nine one eight two five four seven eight nine seven నెంబర్లకు ఫోన్ చేసి పేరు నమోదు చేయించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ఎమ్మెల్యే సత్యప్రభకు, ఆమె అనుచరులకు, అయ్యప్ప స్వాములకు, గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. కోటి దీపోత్సవం నిర్వహణ పనులను మాజీ ఎంపీటీసీ చిలకమర్తి వీరభద్రం, పోలిశెట్టి శ్రీను, గానాల గంగాధర్, రాయుడు దొరబాబు తదితరులతో కలిసి ఆయన పర్యవేక్షించారు.
ప్రత్తిపాడులో మన సొసైటీ బ్యాంక్ పక్కనే గ్రౌండ్లో కోటి దీపాల కార్యక్రమం తలపెట్టాం. ఉదయం మూడు గంటల నుంచి ఇరవై నాలుగు ద్రవ్యాలతో శివుడికి అభిషేకం, ఐదు వందల శివలింగాలు తయారు చేసి ఐదు వందల శివలింగాలకి దంపతులతో కార్యక్రమం మొదలుపెట్టాం. ఆ కార్యక్రమానికి ఇది ఎక్కడో హైదరాబాదులో జరిగే కార్యక్రమం ప్రత్తిపాడు గ్రామంలో జరుగుతుంది. ఇది చాలా చక్కనైన కార్యక్రమం. ఎందుకంటే ఒక పది సంవత్సరాలు బట్టి ఒక శివుడికి ఆరాధన చేయాలని, శివుడు సంకల్పన చాలా గొప్పదని, శివుడు అభిషేకం చేసిన ఆ కోటి దీపాల్లో పాల్గొన్న వాళ్ళ కుటుంబం అంతా సస్యశ్యామలతో ఉంటారని మేము ఒక కార్యక్రమం తలపెట్టాం. ఆ కార్యక్రమంకి ఈ ప్రజలు, భక్తులు, ఎమ్మెల్యే గారి సహకారంతో, మన సత్యప్రభ ఎమ్మెల్యే గారి సహకారంతో, వాళ్ళ బృందం అందరూ సహకారంతో ఇక్కడ కార్యక్రమం వేలాది మంది అంటే మినిమము పదివేల మంది వస్తారని అంచనాతో మేము ఉన్నాం. మినిమం ఐదు వందల శివలింగాలు తయారు చేసి రుద్రాభిషేకం, పాలాభిషేకం ఎన్నో రకాలతో వేద పండితులతో కార్యక్రమం గొప్పగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి దంపతులు ఎవరైనా ఒకవేళ మనకి కలిగి ఉన్నప్పుడు ఒక టికెట్గా పెట్టాం వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలు పెట్టి మేము ఇక్కడ ఒక కిట్టు అంటే కిట్ అంటే సామాన్లు, సామాగ్రి, కొబ్బరికాయతో సుద్దాగా సామాన్లు అన్నీ వాళ్ళకి అన్నీ ఇచ్చేస్తాం. ఈ అభిషేకంలో ఓ లింగాకారం ఇస్తాం. దంపతులు కూర్చుని పైనేమో స్టేజీ మీద మన వేద పండితులు చేస్తూ ఉంటారు, కిందని అదే మంత్రాలతో దంపతులు కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. వేద పండితులతో కార్యక్రమం ఇది. అందు కాబట్టి భక్తులు ఎవరైనా ముందుగా మాకు చెప్పి మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి ఇక్కడ మీ రసీదు రాసుకుంటే మీ ఇక్కడ ఆరాధనలో మీరు ఉండొచ్చు. ఆ శివుడు ఆ శివుడు శివుడు ఆజ్ఞ లేని శివమైనా కుట్టదని ఇంతటి కార్యక్రమం తలపెట్టాలంటే ఆయన ఆశీస్సులతోనే మేము ఈ కార్యక్రమం చేయడం, మన గ్రామ ప్రజల ఆశీస్సులతోని సత్యప్రభ గారు, మన వరుపుల సత్యప్రభ గారు బృందం అందరితో సహకారంతో కార్యక్రమం.